ఈరోజు మనం అహోబిలం నరసింహస్వామి చరిత్ర గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే. మన భారతదేశం అనేక దేవాలయాలకు పుట్టినిల్లు. కానీ నరసింహస్వామి అవతారానికి విశేషమైన స్థానం ఉన్నది. అదే అహోబిలం. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని నల్లమల్ల అడవుల్లో ఉంది. శ్రీమన్ నారాయణ్ని భక్తుడైన ప్రహ్లాదుని రక్షించేందుకు, హిరణ్యకశిపుణ్ణి సంహరించేందుకు నరసింహ అవతారాన్ని పొందాడు. ఆ సంఘటన జరిగిన స్థలం అహోబిలం అని చెబుతారు. ప్రహ్లాదుడు భక్తితో ఓసారి ఇలా అనగా, ఓ నరసింహ, నీవే సర్వవ్యాపి, నా హృదయంలో నువ్వు ఉన్నావు, నువ్వే నా రక్షకుడు అన్నప్పుడు ఇక్కడ నరసింహుడు తన ఉగ్ర రూపాన్ని చూపించాడట. అందుకే ఈ స్థలాన్ని ఉగ్ర స్థలం అని కూడా పిలుస్తారు. అహోబిలంలో 9 రూపాల్లో నరసింహుడు దర్శనమిస్తాడు. వీటిని నవ నరసింహులు అంటారు. ఆ 9 రూపాలు భవన నరసింహ, యోగానంద నరసింహ, కరుణ నరసింహ, మలోల నరసింహ, ఉగ్ర నరసింహ, జ్వాల నరసింహ, క్రోధ నరసింహ, చతుర్భుజ నరసింహ, పవన నరసింహ. ఈ 9 రూపాల్లో స్వామి అక్కడ నిలిచాడు. ఇవే కాకుండా అహోబిలంలో శ్రీ లక్ష్మీ నరసింహుడి ప్రధాన ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని నిర్మించింది శ్రీ వైష్ణవాచార్యులు. ముఖ్యంగా శ్రీ రామానుజుల ఆశయంతో అహోబిల పీఠం ఏర్పడింది. ఇది భక్తుల విశ్వాసానికి, నరసింహస్వామి కరుణకు ప్రతీక. అహోబిలం దర్శించే వారికి శాంతి, భద్రతను పొందుతారని నమ్మకం. అందుకే భక్తులు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ 9 రూపాలని దర్శించుకొని నరసింహాయ నమః అని మొక్కుతారు. ఇప్పుడు థియేటర్లలో మహావతార్ నరసింహస్వామి సినిమా ఏదైతే రన్ అవుతుందో అది ఈ స్థల పురాణం ప్రకారమే తీశారు. ఓం నమో నరసింహాయ నమః. ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.